తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
చీరాల తాసిల్దార్ కార్యాలయం వద్ద ఎమ్మార్వో గోపికృష్ణకి వినతిపత్రం అందజేసిన షేక్ జిలానీ. తిరుపతి జిల్లా చంద్రగిరిలో దళిత విద్యార్థి జేమ్స్ పై దాడికి పాల్పడిన దుండగులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ డిమాండ్ చేశారు. సందర్భంగా సోమవారం చీరాల తాసిల్దార్ కార్యాలయం వద్ద ఎమ్మార్వో గోపికృష్ణకి వినతిపత్రం అందజేశారు. బీటెక్ చదువుతూ అందరిలో మర్యాదగా జీవిస్తున్న యువకుడు జేమ్స్ను మతం ముసుగులో మతోన్మాదుల శక్తులు దాడి చేయడం దుర్మార్గమైన ప్రక్రియ అన్నారు. ఇటువంటి దాడికి పాల్పడిన వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని, విద్యార్థి జేమ్స్ను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని, మతోన్మాద ముకలను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రహీం, అహ్మద్, ఆనంద్, జానీ, కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు జేమ్స్పై దాడిని, బీటెక్ చదువుతున్న పేద దళిత సోదరుడు జేమ్స్పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్పై దాడిని, జేమ్స్పై మూత్రం మూత్రం పోసిన దుండగులు వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే. జేమ్స్పై మూత్రం పోసిన దుండగులు వెంటనే.
మీరు ఇన్ రైటింగ్లో అందరికీ పంపించడం అనేది.
డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ కుల వివక్ష పోగొట్టడం చాలా దారుణం. ఎందుకంటే మొన్న మీరు చూసే ఉంటారు, జిల్లా మన తిరుపతి జిల్లా చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న పేద విద్యార్థి మన దళిత సోదరుడైన జేమ్స్పై అతి కిరాతకంగా కులం పెడుతూ దూషించి కొట్టి అతని మీద మూత్రం పోసి ఎంత దారుణంగా చేశారంటే అంత దారుణం ఇంకెక్కడ లేదు. మనకు స్వాతంత్రం ఎక్కడ ఎక్కడ వచ్చింది మిత్రులారా? మన భారతదేశంలో నూట నలభై మంది కోట్ల మంది భారతదేశంలో ఉన్న సోదరు సోదరులు మనమంతా ఒకటే. సారే జహా అచ్చా హిందుస్థాన్ హమారా, మనమంతా భారతీయులమే. కానీ అలాంటి ఈ కులవృక్ష ఏంది? మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ కులవృక్ష నశించిపోవడం చాలా దారుణం. ముందుగా ఈ కులవృక్షని భారతదేశానికి తరిమేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈరోజు ఏ రాష్ట్రంలో చూసినా ఒక ఆంధ్రప్రదేశ్ అని కాదు, అటు ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు, అత్యాచారాలు, కేసులు పెడుతున్న మిత్రులా, ఇది చాలా దారుణం. దీన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి దాంట్లో లెక్కలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక సోదరుడు చదువుకున్న ఒక పేద విద్యార్థి జేమ్స్ ఇంత దాడులు చేయడం అంత దారుణం. గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నా సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానులే, ఎంత మనుషులు ఎంత మానవులే. మనకి మనం తినే తిండికి లేదు కులం, తాగే నీటికి లేదు కులం, పీల్చే గాలికి లేదు కులం, మనకి ఇచ్చే బ్లడ్కి లేదు కులం. అన్నప్పుడు ఈ కులవృక్ష ఏమిటి? ఈ కులవృక్ష నశించే వరకు మన దళిత బహుజన పార్టీ పోరాడుతూ ఉంటుంది మిత్రులారా. ఆ జేమ్స్ కుటుంబానికి, జేమ్స్కి న్యాయం చేసే వరకు మా దళిత బహుజన పోరాడుతూనే ఉంటుంది. వాళ్ళ కుటుంబానికి, జేమ్స్కి న్యాయం చేయాలి. అలాగే దీని కారణంగా దుండగులు వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకుని, ఎందుకంటే నిన్న నిన్న చూసారా లేదా, ఉత్తరప్రదేశ్లో మన ఎక్కడ చూ- ఉత్తరప్రదేశ్లో మదర్సాలు కూల కూలగొడుతున్నారు, మసీదులు కూలగొడుతున్నారు. ఒక్కసారి మహారాష్ట్రలో కూడా దర్గాలు పగలగొడుతున్నారు. ఎంత దారుణం మిత్రులారా, ఒకసారి గ్రహించండి. దీన్ని ప్రతి ఒక్క మనిషి మానవత్వం అందరూ ఆల్ పార్టీ దీన్ని ఖండించాలి. భారతదేశంలో అందరూ మన సమానమే, అందరు సోదర సోదరులమే, మనమంతా భారతీయులమే.